హాయ్. పాము అనగానే అందరికీ భయం. పాము కాటు వేసిందంటే ప్రాణం పోయినట్టే అన్నది అపోహ. అసలు పాముల గురించి సరైన సమాచారం లేకపోవడమే ఈ అపోహలకు, అపనమ్మకాలకు కారణం. పాముల్లో చాలా రకాలు ఉన్నాయి. పాములు ఎన్ని రకాలుగా ఉన్నా ప్రధానంగా రెండే జాతులుగా వాటిని విభజించాలి. విషం ఉన్న పాములు, విషం లేని పాములు. నిజానికి విషసర్పాల కన్నా విషం లేని, ప్రమాదం కలిగించిన పాములే ఎక్కువ. అయితే పాము కాటు గురించి అశ్రద్ధ చేయకుండా తక్షణమే సమీప ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించాలి. నమస్కారం. ఈరోజు స్నేక్ బైట్ ఫస్ట్ ఎయిడ్ అంటే పాము కాటు ప్రథమ చికిత్స అనే పాఠ్యాంశంపై మా విద్యార్థులు ప్రదర్శిస్తున్నటువంటి చిన్న స్కిట్ని చూసి ఆనందించండి. నమస్కారం.
పంపించావా? నువ్వు నువ్వు పంపించేసా.
పంపించేసా.
మీదేం టిఫిన్? నాదట్టు. మీదేం టిఫిన్? ఇడ్లీ. బాబు ఏదో కొట్టేసింది బాబు, ఏదో కొట్టేసింది బాబు, ఏదో కొట్టేసింది బాబు, ఏదో కొట్టేసింది బాబు. ఏమైంది? ఏమైంది?
ఇక్కడ గట్టిగా పట్టుకో, వస్తా.
కానీ వెళ్ళాలి.
కొంచెం మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాము. కొంచెం
ఏ మందిరాన్ని తీసుకెళ్దాం పదా.
వద్దు వద్దు, పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడికి తీసుకెళ్దాం.
పదండి హాస్పిటల్కి వెళ్దాం.
నర్స్, ఏదో కుట్టినట్టు అనిపించింది అంటండి, కాలు బుర్రమెక్కింది.
పాము కరిచిన పేషెంట్ వచ్చింది. పేషెంట్ అక్కడ పడుకోబెట్టండి నర్స్. నర్స్, ఫస్ట్ ఎయిడ్ తీసుకురా.
చూడండి, మీకు ఏ ప్రమాదము లేదు. ఎందుకంటే గాయానికి పైభాగాన తాడుతో కట్టారు కాబట్టి విషం తీవ్రత తగ్గుతుంది. నర్స్, యాంటీవెనమ్ ఇంజెక్షన్ లోడ్ చేసి తీసుకురా.
నాకేమన్నా అవుతుందో డాక్టర్ గారు?
ఏమవుతుంది, ఇంజెక్షన్ చేస్తా. ఇంజెక్షన్ చేయాలి. కాసేపట్లో విషం తీవ్రత తగ్గుతుంది. తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి.
దండాలండి నన్ను బ్రతికించినందుకు.
ఏం పర్వాలేదులే అమ్మా. ఈరోజు ఈ రోజంతా రెస్ట్ తీసుకుని బలమైన ఆహారం తీసుకో, ఓకేనా?
డాక్టర్ గారండి, డాక్టర్ గారు, మా శుభలక్ష్మికి ఎలాగుందండి?
ఏం కాలేదమ్మా, మంచి టయానికి తీసుకొచ్చారు. ఫస్ట్ ఎయిడ్ బాగానే చేశారు. ఫస్ట్ ఎయిడ్ గురించి మీకు ఎలా తెలుసు?
చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు మా అమ్మ మాస్టర్ చెప్పేవారండి.
అప్పటి నుంచి గుర్తుంచుకుని ఇప్పుడు దాకా గుర్తుంచుకుని ఒక నిండు ప్రాణాన్ని కాపాడారు. Very good.